ఈ కాంబినేషన్లో వచ్చాం. మీరు వాడినటువంటి స్ప్రేయింగ్స్ చూడండి, పూర్తిగా కూడా మనం టెక్నికల్గా వాడుకుంటూ కొన్ని రకాల పోషకాలను అదేవిధంగా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ని కూడా మనం యాడ్ చేసుకుంటా వస్తూ ఉన్నాం. సో ఎప్పుడు కూడా ఒకే కెమికల్తో పంట అనేది పండదు. ఒకే కెమికల్ కొట్టుకుంటా పోతే పంట అనేది కొద్దిపాటి మనకు న్యూట్రిన్ కాంబినేషన్ ఉండాలి, కొద్దిపాటి ఆర్గానిక్ కాంబినేషన్స్ ఉండాలి, అదేవిధంగా టెక్నికల్ అనేవి మస్ట్ అండ్ should ఉండాలి. సో ఈ విధంగా మనం వెళ్తూ ఉంటే మంచి దిగుబడి అనేది 100% పొందుకోవచ్చని. సో కాబట్టి ప్రతి ఒక్క రైతు మహాసోదరులు ఈ యొక్క పద్ధతిని ఫాలో అయ్యి మంచి లాభాలని పొందగలుగుతారని మనసారా కోరుకుంటున్నా. హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So present అయితే మనమైతే మన యొక్క సెకండ్ ఫీల్డ్ అయితే ఉన్నామండి. మీరు ఒకసారి బిట్ అయితే చూసుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ లొకేషన్ ఎండిపోయిన చెట్టు మీకు ఒకసారి క్లియర్గా కనబడుతుంది. సో ప్రజెంట్ అయితే మనం మన యొక్క సెకండ్ ఫీల్డ్లో ఉన్నాము. సో మనం మన సెకండ్ ఫీల్డ్లో ఇంతవరకు మనం తీసుకున్నటువంటి యాజమాన్య పద్ధతులు ఏంటి అన్న అంశాల గురించి మీకు క్లియర్ కట్గా నేను తెలిపాను. అదేవిధంగా ఇప్పుడు ఈ వీడియోలో మనము లాస్ట్ 2 స్ప్రేయింగ్స్ ఏం చేసుకున్నాం, ప్రజెంట్ ఇప్పుడు చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ ఏంటి, ప్రజెంట్ రిజల్ట్ ఎలా ఉంది, తోట ఏ ఫామ్లో ఉంది అన్న అంశం గురించి క్లియర్ కట్గా తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనకు మన అప్డేట్స్ అనేవి క్లియర్గా టైం టు టైం అనేది అందడం జరుగుతుంది, మీరు మిస్ అవ్వకుండా అందడం జరుగుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు మహాసోదరులు, కొత్తగా చూస్తున్నటువంటి సోదరులు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకోండి. మీరు నాకు చేసేటువంటి ఒకే ఒక్క సపోర్ట్ ఒక్క లైక్ ఇచ్చుకోవడం. ఒక్క లైక్ ఇచ్చుకోవడం వల్ల ఈ వీడియో ఒక 10 మంది రైతులకు చేరుతుంది. సో ప్రజెంట్ మీకు బ్యాక్గ్రౌండ్ కనబడుతుంది కదా. సో బ్యాక్ ఏదైతే ఉందో అద్భుతంగా మంచి కొద్ది పూతతోటి అదేవిధంగా ఎక్కువ శాతం కాపు నిలుస్తూ ఉంది. మీకు క్లియర్ కట్గా నేను బ్యాక్ వీడియోతో చూపిస్తాను, చూడండి ఒకసారి. సో ప్రజెంట్ మనం చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ ఏంటి, గతంలో మనం 2 స్ప్రేయింగ్లు ఏం చేసుకున్నాం అన్న అంశం గురించి క్లియర్ కట్గా మాట్లాడుకుందాం. సో ఒకసారి మీకు బ్యాక్ వీడియోతో చూపిస్తాను, మీరు చూడండి. సో బ్యాక్ వీడియోతో చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసుకోవచ్చండి మీరు ఒకసారి కాపు ఏ విధంగా పడతా వస్తూ ఉందో మీరు క్లియర్గా చూసుకోవచ్చు. అండ్ తోట కూడా ఎంత క్లీన్గా ఉందో ప్రజెంట్ ఇప్పటి వరకు. ఈరోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే 12వ తారీఖు 1వ నెల 2025. సో ఇప్పటికీ కూడా మీకు తోట అనేది ఎంత క్లీన్గా ఉందో మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేసుకోవచ్చు. క్లీనప్గా ఉంది, అదేవిధంగా మంచి కాపు అనేది పడతా వస్తూ ఉంది. తోట మొత్తం క్లీనప్గా ఉంది, మంచి కాపు అనేది పడతా వస్తూ ఉంది. సో ప్రజెంట్ మనం చేసినటువంటి స్ప్రేయింగ్ ఏంటి? సో మనం ఒక 4 డేస్ బ్యాక్ చేసినటువంటి స్ప్రేయింగ్ చూసుకున్నట్లయితే, 9వ తారీఖు చేసినటువంటి స్ప్రేయింగ్ చూసుకున్నట్లయితే రిసీబాన్ అండి.
దానికి కాంబినేషన్గా మెరినో అనేది వేసుకోవడం జరిగింది. సో ఇది మైక్రో న్యూట్రియంట్, ఈ మెరినో అనేది మైక్రో ఏరియస్ కంపెనీ వాళ్ళ మైక్రో న్యూట్రియంట్ అండ్ ఇది రిసిబాన్, ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేయడం జరిగింది. సో రిజల్ట్ విషయానికి చూసుకున్నట్లయితే మనకు నల్ల తామర పైన అంత ఉధృతి అయితే నాకేం చూపించలేదు, కానీ కొద్దిపాటి కాపు అయితే నిలుస్తా వస్తూ ఉంది. అదేవిధంగా ఎర్రనల్లి పైన కొద్దిపాటి ప్రభావం అయితే చూపించింది. సో కానీ పూతనల్లి ప్రభావం మాత్రం అలా నిలిచిపోయినట్టుగా అయితే అనిపించింది నాకు. సో ప్రీవియస్లో మనం దీనికంటే ముందు చేసుకున్న స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్టయితే ట్రైజర్, సో ఒక విధంగా కాపు నిలపడానికి ఇది ఎంత పనిచేసిందో అదేవిధంగా ట్రైజర్ కూడా అంతే పనిచేసిందని అయితే అనుకోవచ్చు. సో మీరు చూసుకోవచ్చు ఏ విధంగా కాపు అనేది దిగుతా వస్తూ ఉందో, పైన చివరి వరకు కూడా కొసల్లో కూడా మనకి ఏ విధంగా మొత్తం సుదుల్లా మారుతూ ఉందో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. సో మన లాస్ట్ దీనికంటే ముందు చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే ట్రైజర్ అనేది స్ప్రే చేసుకోవడం జరిగింది దీనికంటే ముందు. దానికంటే ముందు ఏం చేసుకున్నాం మనం, విశ్వా 3G plus షైన్వా కాంబినేషన్ అనేది వాడుకోవడం జరిగింది. సో దానిక అంటే వాస్తవానికి మధ్యలో మనం ఒక చిన్న స్ప్రేయింగ్ కూడా చేసుకున్నాము, రోగర్ ప్లస్ సవేరా కాంబినేషన్. దాని కాంబినేషన్గా మనము ఆ మకావ్ అనే స్ప్రేయింగ్ చేసుకోవడం జరిగింది, ఎందుకంటే బొడ్డెపూత నివారణ కోసం అని చెప్పేసి. సో లాస్ట్ స్ప్రేయింగ్స్ కనుక చూసుకున్నట్లయితే విశ్వా 3G plus షైన్వా వాడిన తర్వాత మకావ్ ప్లస్ రోగర్ ప్లస్ సవేరా అనేది వాడడం జరిగింది. దాని తర్వాత ట్రైజర్ వాడడం జరిగింది. ట్రైజర్ వాడిన తరువాత మనము ఇప్పుడు ఈ యొక్క రిసిబాన్ అనేది స్ప్రే చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు అయితే తోట అయితే ఈ విధంగా ఉందండి. సో ఈ విధంగా మనమైతే మార్చి మార్చి అయితే స్ప్రే చేసుకోవడం వల్ల తోట ఇప్పటికీ ఈ విధంగా అయితే ఉంది, మంచి కాపు అనేది నిలుస్తా వస్తూ ఉంది, మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మొత్తం కూడా కాపు నిలుస్తా వస్తూ ఉంది. దీనికి కారణం మనం చేసుకున్నటువంటి లాస్ట్ 4 స్ప్రేయింగ్స్ చూసుకున్నట్లయితే విశ్వా 3G plus షైన్వా కాంబినేషన్, దాని తర్వాత రోగర్ ప్లస్ సవేరా, దానికి మకావ్ అనేది యాడ్ చేసుకోవడం జరిగింది. ఎందుకు మకావ్ యాడ్ చేసుకున్నామంటే బొడ్డెపూత నివారణ కోసం యాడ్ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత మనం చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ ట్రైజర్ కాంబినేషన్, ట్రైజర్ సీజ్మైట్, అదేవిధంగా మంచి న్యూట్రిన్ అనేది ఇవ్వడం జరిగింది. దాంట్లో ప్లానోఫిక్స్ కూడా కలిపి స్ప్రే చేయడం జరిగింది. సో దాని తర్వాత మనం ఇప్పుడు చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే రిషిబాన్, సో రిషిబాన్ ప్లస్ మెరినో ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేసుకోవడం జరిగింది. మీరు చూసుకున్నట్లయితే కాపు అయితే అద్భుతంగా నిలుస్తా వస్తూ ఉందండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే తోట ఏ విధంగా ఉందో మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయొచ్చండి. సో తోట ఎంత క్లీన్గా ఉందో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఎంత మంచిగా కాపు అనేది పడతా వస్తూ ఉందో అబ్జర్వ్ చేయొచ్చు. సో ఈ విధంగా మనం తోట నిలుపుకుంటా రావడానికి మనం చేసేటువంటి స్ప్రేయింగ్స్ అండ్ మనం తీసుకున్నటువంటి జాగ్రత్తలు. సో ఈ జాగ్రత్తలు అనేవి మీకు క్లియర్గా నేను తీసుకున్నట్టు మీరు కూడా తీసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్లియర్గా ఫాలో అవ్వాలి. మీరు తోట మొత్తం చూసుకున్నప్పటికీ కూడా తోట మొత్తం తోట కూడా ఎక్సలెంట్ కాపుతోటి ఇప్పుడే వస్తూ ఉంది.
ఒక మంచి కాపు కింద ఆల్రెడీ పడిపోయింది. సెకండ్ స్టెప్ కాపుకి అద్భుతంగా వస్తూ ఉంది తోట మొత్తం కూడా. సో మీరు చూసుకోవచ్చు, మొత్తం తోట ఒకే లెవెల్లో ఉందండి. ఎగ్జాక్ట్గా నా చెస్ట్కి వచ్చేటువంటి హైట్కి అయితే ఉంది. ప్రతి ఒక్క రైతు మహాసోదరులు ఇది గమనించాలి. సో ఒకసారి చూసుకున్నట్లయితే మీ తోట మొత్తం కూడా దగ్గర దగ్గర నా చెస్ట్కి వచ్చి కిందికి పోయిందండి ఇది. సో నా చెస్ట్ దగ్గరకు వచ్చి మళ్ళీ కిందికి పోతుంది. అంటే ఎందుకు, కాపు అనేది అధికంగా పడతా వస్తూ ఉంది, అందుకనే మళ్ళా కూడా కిందికి పడతా ఉంది. సో ప్రతి ఒక్క రైతు మహాసోదరులకు నేను చెప్పొచ్చేది ఒకటే, మీరు క్లియర్ కట్గా మంచి దిగుబడి పొందాలి అంటే మీరు మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అది మనం చెప్పేటువంటి ఫార్ములా ప్రకారం, మనం చెప్పేటువంటి ఫార్మేట్ ప్రకారం వెళ్తూ ఉండండి. మిరపలో మంచి దిగుబడి ఖచ్చితంగా సాధించుకోవచ్చండి. సో ముఖ్యంగా రైతన్న చాలా ఇబ్బంది పడుతున్నాడు ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో. సో ఇంతకుముందు తన యొక్క ఓన్ పద్ధతిలో వెళ్ళిపోయేటోడు. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్క రైతులు ఈ యొక్క మన ఏదైతే వీడియోస్ అనే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా చూసుకుంటా, సో ఇది కొట్టాలా అది కొట్టాలా అన్న చాలా కన్ఫ్యూజన్లోకి వెళ్తున్నారు. సో అలా కన్ఫ్యూజన్లోకి వెళ్ళి వాళ్ళకు తెలియని మందు, పనిచేయని మందుని తీసుకొచ్చి కొట్టేసుకొని దిగుబడిని తగ్గించుకునేటువంటి మభ్యంలో అయితే వెళ్ళిపోతున్నారు. సో కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా 100% నేను చెప్పొచ్చేది ఒకటే, నా బాధ ఒకటే, రైతు మహాసోదరులు కరెక్ట్ స్ప్రేయింగ్ చేసుకొని కరెక్ట్ దిగుబడిని పొందాలి. కరెక్ట్ స్ప్రేయింగ్ చేసుకొని కరెక్ట్ దిగుబడిని పొందగలిగినట్టయితే మంచిగా ఈ యొక్క వ్యవసాయం అనేది ఇంకొక 4 రోజులు, ఇంకొక 4 తరాలు నిలబడేటువంటి అవకాశం ఉంటుందండి. సో ఇలా మభ్యపడి ఇది అది చేసుకుంటా దాంట్లో లాస్ అయ్యి మా వ్యవసాయం అనేది ఎందుకబ్బా అనే సిచ్యువేషన్కి వెళ్తున్నారు రైతు మహాసోదరులు. సో కాబట్టి అటువంటి పరిస్థితి నుంచి బయట పెట్టడానికి, మంచి దిగుబడి పొందడానికి, మంచి లాభాలు చేకూరే విధంగా మన మారుతి రైతు నేస్తంలో కొన్ని ట్రిక్స్ అయితే చెప్తా ఉంటాం, మెలకువలు అయితే చెప్తా ఉంటాము, అదేవిధంగా కాంబినేషన్స్ అనేవి చెప్తా ఉంటాము. ఈ కాంబినేషన్స్ వాడండి, వాడి మంచి దిగుబడి అయితే పొందండి. ప్రతి ఒక్క రైతు మహాసోదరులకు నేను తెలిపేది ఒకటే. సో ఖచ్చితంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి, ఓకేనా. సో ప్రజెంట్ ఇప్పుడు మనం వాడుకున్నటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే రిసిబాన్ ప్లస్ మెరీనో, రిసిబాన్ ప్లస్ మెరీనో, దీంట్లో వచ్చేసి గ్రాసియా ప్లస్ హనాబీ కలిసి ఉంటుంది, మెరీనోలో న్యూట్రియంట్ ఉంటుంది. సో ఈ కాంబినేషన్ స్ప్రే చేసుకున్నాం. దానికంటే ముందు ట్రైజర్ ప్లే వాడినాం, దానికంటే ముందు మకావ్ అనేది వాడాం, దానికంటే ముందు విశ్వా 3G plus షైన్వా వాడాము. ఈ కాంబినేషన్లో వచ్చాం. మీరు వాడినటువంటి స్ప్రేయింగ్స్ చూడండి, పూర్తిగా కూడా మనం టెక్నికల్గా వాడుకుంటూ కొన్ని రకాల పోషకాలను, అదేవిధంగా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ని కూడా మనం యాడ్ చేసుకుంటా వస్తూ ఉన్నాం. సో ఎప్పుడు కూడా ఒకే కెమికల్తో పంట అనేది పండదు. ఒకే కెమికల్ కొట్టుకుంటా పోతే పంట అనేది కొద్దిపాటి మనకు న్యూట్రిన్ కాంబినేషన్ ఉండాలి, కొద్దిపాటి ఆర్గానిక్ కాంబినేషన్స్ ఉండాలి, అదేవిధంగా టెక్నికల్ అనేవి మస్ట్ అండ్ should ఉండాలి.
సో ఈ విధంగా మనం వెళ్తూ ఉంటే మంచి దిగుబడి అనేది 100% పొందుకోవచ్చండి. సో కాబట్టి ప్రతి ఒక్క రైతు మహాసోదరులు ఈ యొక్క పద్ధతిని ఫాలో అయ్యి మంచి లాభాలని పొందగలుగుతారని మనసారా కోరుకుంటున్నాను. సో ఇదండి ఇయాల్టి వీడియోలో మనం అందించినటువంటి ఇన్ఫర్మేషన్. మరొక వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకుంటాను. సో కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకోండి. Thank you friends, thank you so much for watching.